Audio Jungle.
గత యాభై సంవత్సరాల కాలంలో మా అంగన్వాడీ యూనియన్, మా అంగన్వాడీ టీచర్స్కి మరియు ఆయాలకి యాభై సంవత్సరాల నుంచి అసలు ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి మాకు మే నెల సెలవులు అనేది ఇవ్వలేదు. కానీ ఇప్పుడు మా కష్టాన్ని ఇరవై నాలుగు రోజుల సమ్మె చేశాము. మరియు ఇన్ని రోజుల సమ్మె నుండి ఇప్పుడు ప్రతి ఈ నెల ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెలలో ప్రభుత్వము మా కష్టాలను గుర్తించి ప్రభుత్వము మాకు మే నెల మొత్తం ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు సెలవులను ప్రకటించింది. ప్రతి గర్భిణీ, బాలింతలు మరియు పిల్లలకందరికీ ఈ మే నెలలో ఇంటికి పాలు, కోడిగుడ్లు, బియ్యం అన్ని సరఫరా చేసి వాళ్ళ టీహెచ్ఆర్ రూపంలో ఇవ్వమని చెప్పేసి మమ్మల్ని సెలవులకు ప్రకటించింది. దీనికి మేము ప్రత్యేక సీఎం గారికి మరియు మా మంత్రి గారు సీతక్క గారికి మరియు ఇక్కడ మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనన్న గారికి, సిరిసిల్ల ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి గారి అందరికీ మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఇది ఈ చరిత్రలో ఇదే మొదటిసారి మాకు ఇంతవరకు ఈ నేషనల్ మన స్టేట్ కానీ సెంట్రల్లో కానీ ఇంతవరకు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా గుర్తించలేదు మమ్మల్ని. గత గత నెల నెలలో కర్ణాటక ప్రభుత్వం కూడా గుర్తించింది. దాన్ని బేసిక్గా చేసుకొని మేము చాలా రోజుల నుంచి మేము కొట్లాడుతున్నాము, మాకు కూడా సెలవులు కావాలని. దీనికి మా కష్టాన్ని.